Hi friends, welcome to my channel. UNESCO ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer Paris. UNESCO ప్రధాన కార్యాలయం ఫ్రాన్స్ దేశంలోని ప్యారిస్లో ఉంది. UNESCO full form United Nations Educational, Scientific and Cultural Organization. దీనిని పంతొమ్మిది వందల నలభై ఐదు నవంబర్ పదహారున ఏర్పాటు చేశారు. యునెస్కో యొక్క ప్రస్తుత డైరెక్టర్ జనరల్ ఆడ్రీ అజౌలే. WHO ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ జెనీవా. WHO ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉంది. W H O full form World Health Organization. దీనిని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ ఏడున ఏర్పాటు చేశారు. WHO ప్రస్తుత director general Tedros Adhanom Ghebreyesus. W T O ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ జెనీవా. డబ్ల్యూటీఓ ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉంది. W T O full form World Trade Organization. డబ్ల్యూటీఓను పంతొమ్మిది వందల తొంభై ఐదు జనవరి ఒకటిన ఏర్పాటు చేశారు. దీని ప్రస్తుత డైరెక్టర్ జనరల్ న్గోజీ ఒకాంజో ఇవేలా. అంతర్జాతీయ న్యాయస్థానం ఐసీజే ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer the Hague. అంతర్జాతీయ న్యాయస్థానం ప్రధాన కార్యాలయం నెదర్లాండ్స్లోని the Hague నగరంలో ఉంది. I C J full form International Court of Justice. అంతర్జాతీయ న్యాయస్థానంను పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో స్థాపించారు. ప్రస్తుత అంతర్జాతీయ న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి జోన్ డొనోగ్యూ. ఇంటర్పోల్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ లియోన్. ఇంటర్పోల్ ప్రధాన కార్యాలయం ఫ్రాన్స్లోని లియోన్లో ఉంది. ఇంటర్పోల్ అంటే International Criminal Police Organisation. ఇంటర్పోల్ను పంతొమ్మిది వందల ఇరవై మూడు సెప్టెంబర్ ఏడున ఏర్పాటు చేశారు. యుఎన్డిపి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer New York. అమెరికాలోని న్యూయార్క్లో యుఎన్డిపి ప్రధాన కార్యాలయం ఉంది. Full form United Nations Development Programme. దీనిని పంతొమ్మిది వందల అరవై ఐదు నవంబర్ ఇరవై రెండున ఏర్పాటు చేశారు. ఐఎస్ఏ ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ గురుగ్రామ్. హర్యానాలోని గురుగ్రామ్లో ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ యొక్క ప్రధాన కార్యాలయం ఉంది. ఐఎస్ఏను రెండు వేల పదిహేను నవంబర్ ముప్పైన స్థాపించారు. ఐఎంఎఫ్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది?
Answer Washington D C. I M F ప్రధాన కార్యాలయం అమెరికాలోని వాషింగ్టన్ డీసీలో ఉంది. I M F full form International Monetary Fund. I M F యొక్క ప్రస్తుత మేనేజింగ్ డైరెక్టర్ క్రిస్టలీనా జార్జీవా. ఐఎంఎఫ్ను ఎప్పుడు ఏర్పాటు చేశారో కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి. వరల్డ్ బ్యాంక్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer Washington D C. World Bank యొక్క ప్రధాన కార్యాలయం అమెరికాలోని వాషింగ్టన్ డీసీలో ఉంది. వరల్డ్ బ్యాంక్ యొక్క ప్రస్తుత అధ్యక్షుడు అజయ్ బంగా. వరల్డ్ బ్యాంకును ఎప్పుడు ఏర్పాటు చేశారో మీ సమాధానాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you for watching this video. Please subscribe my channel.